పేపర్ మిల్లు కార్మికుల సమస్యల పైన యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు గడిచిన తొమ్మిది రోజులుగా చేస్తున్నటువంటి కూడా మనం గమనిస్తూనే ఉన్నాం ప్రజాస్వామ్య బద్దంగా ఆయన చేస్తున్న ఈ పోరాటానికి అన్ని రాజకీయ పార్టీలు సమాజంలోని అన్ని వర్గాలు కూడా కలిసి వచ్చి మద్దతు తెలపాల్సినటువంటి ఈ కార్యక్రమాన్ని రాజకీయ కోణంలో కుట్ర ఆయన దీక్షను భగ్నం చేయడం అనేది నిజంగా చాలా బాధాకరమైన సంఘటన గాన ఒక మాజీ శాసనసభ్యుడు కార్మికుల సమస్యల పరిష్కారం కోసం యాజమాన్యం యొక్క బూట్లు తుడవడానికైనా కూడా నేను సిద్ధం కానీ సత్వరమే కార్మికుల యొక్క సమస్యను పరిష్కరించండి కేవలం కార్మికుల సమస్య కోసమే నేను ఈ దీక్ష చేస్తున్నా చర్చలతో పరిష్కారం అయ్యేటటువంటి ఈ సమస్యను కూడా ఏదో తీవ్రవాదుల్ని అరెస్ట్ చేసినట్ల నూట యాభై మంది పోలీసులు తెల్లవారుజామున మూడు గంటలకు వచ్చి జక్కంపూడి రాజా గారిని హౌస్ చేసి నిజంగా చాలా బాధాకరమైన సంఘటన ప్రజాస్వామ్యంలో ప్రజల తరపున పోరాడడానికి పక్షాలు గాని రాజకీయ పార్టీలు గాని ప్రజా సంఘాలు గాని ఉండేది పోరాడే ప్రతి ఒక్కరి గొంతు నొక్కడమే ఈ ప్రభుత్వం యొక్క పనిగా ఈ రోజు కనిపిస్తా